హాయ్, హలో, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉండొచ్చు. ఆర్టీసీ ఛార్జీల పెంపు దారుణం. మొత్తం మీద అయితే ఈ ఆర్టీసీ టికెట్ ధర పెంచడం, ఈ మహిళల కోటా కూడా ఏది జెంట్స్ మీద పడుతున్నట్టుగా భారం మనం చూసుకోవచ్చు. సో ఈనాడు ఫ్రీ బస్ అని చెప్పేసి మహిళలకు ఉచితంగా ఇవ్వడం, అదే ఆ ధరని డబుల్ చేసుకుంటే ఈనాడు జెంట్స్ మీద భారం పడుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. సో మొత్తం మీద కేటీఆర్ గారు ఆర్టీసీ ఛార్జీలు పెంపు దారుణం అని చెప్పేసి చెప్తా ఉన్నారు అనమాట. పీసీ ఘోష్ కమిషన్ పై విచారణ 12వ తేదీకి వాయిదా వేసిన హైకోర్టు. అసలు ఈ విచారణ కమిటీ మాకు అక్కర్లేదు, అది పనికిరాని విచారణ అని చెప్పేసి అంటున్నారు. కాక కేసీఆర్ కాక హరీష్ అన్న మరి ఏం చేస్తారు ఇక చూడాలి. మరి ఆ కమిషను ఏమైనా అక్కడికి వస్తుందా చూడాలి. మరి వీళ్ళ మీద విచారణ ఏ పాటు కొనసాగుతుంది, అసలు ఎందుకు ముందుకు పోతలేదు, ఎంత పెద్ద ప్లాన్ ఉంటుంది అనమాట సినిమా అంతే. కొమరం భీం ఆశయ సాధనకు కృషి, ఆదివాసీల అభివృద్ధితోనే ఇది సాధ్యం. వర్ధంతి సందర్భంగా నివాళి అర్పించిన మంత్రి సీతక్క. వర్ధంతి సందర్భంగా నివాళి అర్పించిన మంత్రి సీతక్క. ఇక కొండ మన కొమరం భీం ఆశయ సాధన కృషి, ఆదివాసుల అభివృద్ధి. వాస్తవానికి ఈనాడు కొమరం భీం ఆషామాషి కాదు, ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఆనాడు. ఇప్పుడు సోషల్ మీడియా ఫోన్లలో చూస్తాం కానీ ఆనాడు గ్రామ గ్రామాలు కట్టెలు పట్టుకొని తిరిగి కాళ్ళకు నొప్పులున్నా ఏదైనా ఇంటి తుబ్బినా నడిచి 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 ప్రజలను చైతన్యవంతం చేయడానికి తన వంతు కృషి అప్పుడు చేయడం చాలా గొప్పతనంగా మనం భావించుకోవాలి. బీసీ రిజర్వేషన్లపై నేడు హైకోర్టులో విచారణ, మంత్రులు అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష. అభిషేక్ సంఘ్వితో తాజాగా చర్చ. బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సామాజిక న్యాయం దిశగా చారిత్రాత్మక నిర్ణయంగా భావిస్తున్న ఈ వ్యవహారంలో ఏమాత్రం నిర్లక్ష్యం జరగకుండా ఉండేందుకు సీఎం రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తున్నారు. బుధవారం హైకోర్టులో కేసు విచారణకు రానున్న సందర్భంగా మంత్రులు, న్యాయ నిపుణులతో చర్చించారు. ఈ క్రమంలో మంగళవారం సాయంత్రం హైదరాబాద్ లోని సీఎం క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. మొత్తం మీద అయితే ఎట్లుందంటే ఎటు ఎటు ఎప్పుడు ఏమైతుంది, ఎట్లా కదా, ఈ ఎన్నికలకు ఎట్లా ముంగట పోవాలి, ఈ తాకులాటలు, ఈ పంచాయతీలు ఇవన్నీ మెడకు పడ్డట్టుందని చెప్పేసి అనుకుంటున్నారు మొత్తం మీద రేవంత్ రెడ్డి. అటేమో మాట ఇస్తే ఇటేమో మళ్ళా వీళ్ళేమో ఈ కంప్లైంట్లు పెడుతుంటారు అని చెప్పేసి మొత్తం ఆగమాగం ఉంటుంది అనమాట పరిస్థితి. పత్తి రైతులకు అండగా ఉంటాం, సిసిఐకి మాత్రమే పంటలను అమ్ముకోవాలి, కేంద్ర మంత్రి గిరిరాజ్తో కిషన్ రెడ్డి చర్చలు. ఓన్లీ సిసిఐకి మాత్రమే పంటలను అమ్ముకోవాలి, గిట్టుబాటు ధర ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకే అమ్మాలన్నమాట. మొత్తం మీద 300 కోట్ల doll trade case. Doll trade అంటే తెలుగు రాష్ట్రాల్లో IT సోదాలు. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల IT సోదాలు జరుగుతున్నాయి. ఏపీ, తెలంగాణలోని 25 చోట్ల అధికారులు తనిఖీలు చేపట్టారు. 300 కోట్ల డాల్ ట్రేడ్ కేసులో హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం ప్రాంతాల్లో మొత్తం మీద సోదాలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. మొత్తం మీద ఏది చూసినా కుంభకోణాలే, ఏది చూసినా కుంభకోణాలే చేసి కూర్చాలి కోట్ల రూపాయలు మింగి.
పొన్నం అడ్లూరి మధ్య వ్యవహారం, పరస్పర విమర్శలతో వేడెక్కిన రాజకీయం, సమన్వయంతో కలిసి ముందుకు వెళ్లాలని పీసీసీ చీఫ్. కాంగ్రెస్ అగ్రనేతలను కలిసి ఫిర్యాదు చేస్తానన్న అడ్లూరి. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. మంత్రి పొన్నం వ్యాఖ్యలపై తాజాగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ స్పందిస్తూ ఓ వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా జరిగిన పొరపాటును ఒప్పుకొని క్షమాపణ చెబితే పొన్నంకు గౌరవంగా ఉంటుందన్నారు. సో మాదిగలు అంటే మీకు అంత చిన్న చూపు అని సీరియస్ అయ్యారు. ఎందుకు మరి, ఎందుకు మాట్లాడాలి అవగాహన లేకుండా? మైకు పదవి ఉందా అనగానే అయిపోయింది అనుకుంటున్నా పొన్నం ప్రభాకర్ గారు. మీరు చూసి మాట్లాడాలి ఏదున్నా. మేము మిమ్మల్ని కూడా ఏమన్నా అంటే ఎట్లుంటది? అదే మైకు ప్రెస్ మీట్ పెట్టి అందరి ముంగట మందిని అనేటప్పుడు చూసి మాట్లాడుకోవాలి. నగరంలో బస్ ఛార్జీల పెంపు దారుణం, 9న చలో బస్ భవన్ కు బీఆర్ఎస్ పిలుపు. మొత్తం మీద ఇక బస్ ఛార్జీల పెంపు, ఇక ఒక రోజు ధర్నా చేస్తారు, 2 రోజులు చేస్తారు, మూడో రోజు మళ్ళా యథాతథం. స్థానిక ఎన్నికల్లో పోటీకి మల్లన్న సిద్ధం, పార్టీకి గుర్తు కేటాయించాలని హైకోర్టులో పిటిషన్, తగు చర్యలు తీసుకోవాలని ఈసీని ఆదేశించిన హైకోర్టు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్థానిక ఎన్నికలకు సన్నద్ధమవుతుంది. బీసీలకు రాజ్యాధికారం లక్ష్యంగా ఏర్పడ్డ ఈ పార్టీ రానున్న స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలని చూస్తుంది. మొత్తం మీద అయితే స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మల్లన్న పార్టీ ఏది రాజ్యాధికార పార్టీ అని పెట్టి, సో దానికి గుర్తును కేటాయించాలని చెప్పేసి ఇక హైకోర్టులో పిటిషన్ వేసిండు. అదేవిధంగా ఈసీని తగు చర్యలు తీసుకోవాలని ఈసీని ఆదేశించిన హైకోర్టు అని చెప్పేసి, ఏదైనా ఒక సింబల్ ప్రజెంట్ చేయాలని చెప్పేసి రావాలి. యువకులు రాజకీయాల్లోకి రావాలి, రావడం తప్పేం కాదు. సో మంచి పరిపాలన దిశగా ప్రజల సమస్యల దృష్ట్యా ఫోకస్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే ఎవరైనా స్వాగతిస్తారు. హైకోర్టు తీర్పుకు లోబడే గ్రూప్ 1 నియామకాలు, స్టే ఇచ్చేందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు. ఇక స్టే ఇచ్చుడు ఇదంతా పిల్లల జీవితాలతో ఆడుకున్నట్టు ఉంటుంది. మొత్తం మీద అది డెసిషన్ తీసుకొని ముందుకు పోవాలి. ఎన్డీఎస్ఏ నివేదిక ప్రకారమే కాళేశ్వరం మరమ్మతులు, తుమ్మిడిహట్టిపై రెండు ప్రత్యామ్నాయాలు, అధికారులతో సమీక్షించిన మంత్రి ఉత్తమ్. ఎన్డీఎస్ఏ నివేదిక ప్రకారమే మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా మరమ్మతులు చేపడతామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో తెలిపారు. డిజైన్లు రూపొందించేందుకు జాతీయ నైపుణ్య సంస్థల కోసం నోటిఫికేషన్ ఇచ్చామని అన్నారు. శాస్త్రీయ పద్ధతిలో పారదర్శకంగా మరమ్మతులు చేపడతామని అన్నారు. తుమ్మిడిహట్టి వద్ద ఆనకట్ట నిర్మాణంపై ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఎందుకంటే జనాభా పెరుగుతుంది ఈనాడు, ఆ ప్రజల అవసరాల దృష్ట్యా తాగునీరు, సాగునీరు ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకొని ఇద్దరు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాల్సిందిగా మేము కూడా కోరుతాం. సో ఇక మొత్తం మీద ఇది ప్రజలారా ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.